హరిశ్చంద్ర, ఎంత కాలం ఇట్లు ముక్క పడుకుని కూర్చునదవు? అలయక అలయక గుల్ల గోపురములన్నయ్య చోచు ఆపుమాటే. తలపము చేరు వైద్యుగదా గడవంచర వంక ఏమిలో తలపము నా ప్రియాసమురు కాయకుచున్నది. వెళ్ళబెట్టు మా తలచిన మా మోము ఎగ వేదలాచిన నేను పోయదా.
అయ్యా, ఎగవేయవలెనన్న ఇన్ని కష్టములకు ఎలయోర్చి తినయ్యా. తొందరపడకుమయ్యా, తొందరపడకుము.
ఏమి సొమ్ము ఎదిర్చిన వాడు నీవు తొందరపడకపోగా పుచ్చుకోవలసిన నన్ను కూడా తొందరపడవలదు తొందరపడవలదు అని నీతులు చెప్పుచున్నావుగా. బాగు బాగు, అన్నిటికీ కాలు చాచిన నీకేమి తొందర? పుట్టడు అప్పుతోడ తల ముంగితవి హరిశ్చంద్ర, పుట్టడు అప్పుతోడ తల ముంగితవి. ఇంకొక పుట్టుడైన నీ బుట్టి మునుంగ దెంతయన్ను. ప్రొద్దున నీ ముఖమెంత చూచిన పుట్టడు అన్నము మునిగిపోక ఇంకేమిటి దీపముండగా. నెట్టిన చక్క పెట్టుకున్న నేరకపోయగు రెండు వెర్రయ్యే.
అయ్యా, నిష్ఠూరములాడకుమయ్యా, నిష్ఠూరములాడకుము.
ఏమి మాకు రావలసిన సొమ్ము మేమడుగుట నిష్ఠూరమైన?
నీ వడుగుకు నెలదినములు నేటితో తీరుచున్నవి.
అయ్యా, ధనతత్వం తగ్గించు.
నేటితో మన గడువు తీరుచున్నది స్వామి, నేటితో మన గడువు తీరుచున్నది.
ఇంతదనక ఇంతదనక మాకిచ్చినది ఒక్క కాసులను లేదు. ఇప్పుడు మాత్రము ఏలేల సవర్ణింతు మారుణము. హరిశ్చంద్ర ఏలేల సవర్ణింతు మారుణము. కొంప కోటిగా గింత కూడే లేదు. ఏలేల సవర్ణింతు మారుణము. ఏమిటి కింక చంపదవు పొమ్మి నీకు ఏనాటి బాకీ లన్నులను కొట్టు
అయ్యా
చిక్కని చుట్టూ చిక్కని కుమో చుట్టూ పత్రాల సాక్ష్యముల పత్రాల సాక్ష్యముల పత్రాల సాక్ష్యముల నిలన్ మీద రక్ష కీర్తింపగ రాజా. సవరతు మారుణము.
అయ్యా, పత్రములు సాక్ష్యములు ఎలా కావలేనయ్యా? నిత్య స్థిరంబైన నా వాక్కున కన్యదాత్వం ఎప్పటికైనాను సంభవింపదు కదా.
సంభవింపక ఇప్పటికి చేసినదేమున్నది?
అయ్యా, నా దీనదశ ఎంచుక యోసింపుమయ్యా, ఎంచుక యోసింపుము.
అలాగే హరిశ్చంద్ర, నేను యోచించి చెప్పినది గట్టిగా వినుమయ్యా. నీకా తండది అప్పు పెట్టినది కానే కాదు. ఆ మౌని నిన్నే కైసాచి మకార్థమిమ్మడిన సమమే గాని అద్దానికి నీ కన్ను వద్దు మూసల్లి, ఇటమున్నే రాజ సర్వస్వము చేకున్నాడు. ఇక ఏటి ఎప్పు నిజము చింతపయదే కదా. రాజా రాజా రాభయ
ఇంతియే కాని నెల దినములలో ఇచ్చేదనని అమ్మునితో ఒప్పుకుంటుని కదా.
లేదని నా మాటలను సున్నయగుంగాది.
అయ్యా, సత్యేతరమునకు నా మానసం గొప్పదయ్యా, నా మానసం గొప్పది.
నీ సత్యం
ఆ సత్యమే మరణం.
నీ కొంపకెంతటి చేటవుతుకు మూలము. హరిశ్చంద్ర, ఇంతలో చెడ్డప్పుడు కూడా సత్యము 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 అని ఒకలాడుచున్నావే. జడనై నేను రాదు కాని విను. నీ సత్యంబ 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 నీ కొంపకింతట చేటౌటకు మూలము. ఇప్పటికనైనా మించిపోలేదు.
కాపాడుతున్నది స్వామి, ఆ సత్యమే మరణం.
తీర్చుటకి ఏనాడు నంబు మీ కనిన తీరు నీకు మా బాధ. అంతటి నూరేగము చత్తు చిత్తులచు చత్తు చత్తులచు చూగా బైరాగిపై అట్లు కానిచో నీవు పట్టున ఇంత ధనము ఎట్లా ఆర్జించదవు? ఎట్లా ఆర్జించదవయ్యా? బయటకు మూర్తి సంపాదించునంచ గిడగవ రాజ్య పోకడలు నీకు రాచరకం పశౌర్యమున్న గట్టెవ కన్నా దశమా లేవు చెప్పలేదు. వనజవర్తనము చేగల ఎంతునంటివా అరచేత గ్రుడ్డి గౌవైన లేదు. పోని వ్యవసాయ వృత్తి చే సవరింతునంటివా హరిశ్చంద్ర, వ్యవసాయ వృత్తి చే సవరింతునంటివా. లేదు భూపసతి కుస్తాదమంత ఇందు ఏదైనా వ్యాపారమంద దిగణ అంత పున్నంబు పుట్టిన ఇంత ధనము గంటు కట్టున ఈ స్వల్ప కాలమునను గడచు ఈనాటి తోడమా గడువు దినము. ఆ గడచు ఈనాటి చూడమా గడువు దినము. ఇవి ఏవినుగాక తుదకు తుదకు బానిసవృత్తికి పాల్పడిన కొనవాళ్ళు ఎవ్వరూ లేరు,
అయ్యా,
ఎవ్వరునూ లేరు.
కావున నా ఉపదేశ వాక్యమును అనుసరించి నీవీరుణ బాధ తెప్పించుకునమయ్యా. చెప్పుమయ్యా, ఎననికి బాధ?
నక్షత్రేశ్వర, నా కంఠము కత్తిరించుచున్నను, నా కంఠము కత్తిరించుచున్నను అసత్యమాడుటకు నా మానసం ఒప్పదయ్యా, నా మానసం ఒప్పదు.
హరిశ్చంద్ర, నీ మేలు కోరి నేను ఇంత వచించదు వినుమయ్యా. పుట్టిన నాటి నుండియను వంకి ఎరుంగవు, అది నే నిరుంగదు. ఇప్పట్టున కూడులేని దురవస్థల నుంచిదిగాను పుట్టిన నాటి నుండియను వంకి ఎరుంగవు, అది నే నిరుంగదు. నీ మనం పెట్టుటో తెంపు చేసుకుని, నీ మనం పెట్టుటో తెంపు చేసుకుని నా ఉపదేశమునాలకెంపము.
ఇదియో ఉపదేశమండి.
ఏ నొట్టెడు కూడు
ఏమనయ్యా,
నే నొట్టెడు కూడు
ఏమనయ్యా ఏమని?
ఏమనయ్యా, ఏమని?
ఏమన అసత్యమును కొప్పటి పంచ వచల్ప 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 నేరిక.
ఏమయ్యా నక్షత్రేశ్వర, మీ వంటి మునుకుమారులు చెప్పవలసిన నీతులు కావు నాయనా. నీ వంటి మునుకుమారులు చెప్పవలసిన నీతులు కావివి.
ఆహా అమ్మా చంద్రమతి, మీకే లేని ఈ బాధ నాకా? అమ్మా చంద్రమతి, నీవును నీ పెనిమిటికి తగినట్లు దొరికినావమ్మా. మీకే లేని ఈ బాధ నాకా? నేను పచ్చరముండలంచి కళ్ళన్ని బాగుగా ఇంతగా నేనేమో తిట్టమున్ వచించితే మీకే లేని ఈ బాధ నాకా? నీ పెన్మిడి మీద తేనె విని నాకు నేను పోనేమి మీకే లేని ఈ బాధ నాకా? సుస్నానంబో తపంబో సధనుష్ఠానంబో యోచింపుమా. అమ్మా చంద్రామతి, నా నేత్రం మీరు వినక్కర్లేదమ్మా. ఊరక అడ్డు పిల్లలు వేసినట్లు కాదు, మాకు రావలసిన సొమ్ము గవ్వలతో కూడా లెక్క పెట్టి మాకిప్పింపమా. నేను ఇంకా క్షణమాకను. మీ మీద మా మాటము చేయను ఆలస్యము చేసినచ్చు సహజముగా ముక్కుపైన మా గురువు గారు నా గొంతు కొరకక మానరు.
అయ్యా నక్షత్రేశ్వర, ఓర్చుకొనుము నాయనా, ఓర్చుకొనుము.
హరిశ్చంద్ర, నీ పెద్దరకం బాలా చింపను, నీ పెద్దరకం బాలా చింపను. మా సొమ్ము గుమ్మరించి మన నడుము.
సరివారినగుబా దేవి, ఈ రుణ బాధ కడుంగడు దుర్భరము కదా చూడు. సరివారినగుబాటు పిమ్మటా మన శాంచల్య రోగంబో అనంతరము అనంతరము ఆహారము నందనిష్టము అటు మీద దేహజాడ్యాంబో. అటల్ అటల్ మరణం దే శరణంబు. తెక్కు దినముల్ మంచాన జీర్ణించి జీర్ణించి ఇంటిరో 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 విప్రారులకు రుణవ్యధల కంటే దుస్సహం వేదిక.
దేవి, మందభాగ్యుండైన నేను ఇప్పుడు ఏమి చెయ్యుదును? నిర్వశేషముగా నిర్వశేషముగా ఆ మునిరుణము తీర్చివేసుకొని సంతోషించు భాగ్యము నాకు లేకపోయిను కదా. నేను ఇప్పుడు ఏమి చేయుదును దేవి?
ప్రాణేశ్వర,
దేవి
మీరిప్పటిన ధైర్యము వహించి మీరిప్పటిన ధైర్యము వహించి నా మనవి యొక్కింత ఆలకింపుడు స్వామి, నా మనవి యొక్కింత ఆలకింపుడు. కాలగతి కాలగతి సర్వ సంపదల్ కోలుపోవా మిగులు సిరి మిగులు సిరి నాకు మీరును, మీకు నేనే.
దేవి
స్వామి, కాలగతి మన సర్వ సంపదలు కోల్పోయినను,
దేవి, కోల్పోయినను
కాలగతి మన సర్వ సంపదలు కోల్పోయినను,
కోల్పోయినను
మిగిలిన సిరి నాకు మీరును, మీకు నేనే కదా స్వామి, మీకు నేనే కదా.
అవును దేవి,
బానిసగా
బానిసగా
బానిసగా నన్నే కలవానికే అమ్ముకొనుడు.
దేవి, అంతటి రాజచంద్రుడ కాత్మజవై కకుబంత కాంత విశ్రాంత యశో విశాలు త్రిశంకు రూపాలు ఇల్లు జొచ్చి భాసంత కుల ప్రసిద్ధికొక వన్య ఘటించిన గెస్తురాండ్ర వేల్వల్తివి నిన్ను ఒక్కనికి ఒక్కనికి బానిసగా తెగనోము కొందునా. ఆ
స్వామి, నీచమని సంకోచింపవలదు ప్రాణేశ్వర, నీచమని సంకోచింపవలదు. సత్య ప్రతిష్టకైనొచ్చిన నీచ కృత్యములు, సత్య ప్రతిష్టకైనొచ్చిన నీచ కృత్యములు సగౌరవములగును స్వామి. నీచమని సంకోచింపవలదు ప్రాణేశ్వర, నీచమని సంకోచింపవలదు.
జీవితేశ్వరి సుగుణ సుమవల్లి, కఠిన కర్ముండనగు నేను కఠిన కర్ముండనగు నేనెంతకుంచాలను ఎంతకుంచాలను. హృదయమా హృదయమా, నేటితో అభిమానము వదిలివేయము. హృదయమున హృదయమున నా హృదయమున ఎగ్గు సిగ్గులలు వదలివే
అంతటి రాజచంద్రునకు ఆత్మజనైకకు వంత కాంత విశ్రాంతి యశో విశాలురా సింకు నృపాలు నీ ఇల్లు జొచ్చి.
భాసంతకుల ప్రసిద్ధికొక వన్య ఘటించిన గెస్తురాండ్ర మేల్బల్తివి నిన్ను నా హృదయము నా ఎగ్గు సిగ్గులు వదలివే దాసిగా నిన్ను నిన్ను అమ్ముకోదలచిన డబ్బా డబ్బాడలా వాడవాడలా వాడవాడలా నిన్ను కొనువారి ఊర వెదగిగొన పోవుదము ముందు కదా.
లతాంగి ఆఖా.